దసరా శరన్నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించడానికి నిర్వాహకులు ఇప్పటికే తగిన ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ నెల 3 నుంచి 13వ తేదీ వరకు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా మీరాలం మండిలోని శ్రీ మహంకాళేశ్వర దేవాలయంలో ఈసారి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి దేవాలయ కమిటీ చైర్మన్ గాజుల అంజయ్య తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు సుప్రభాత సేవ, మహాభిషేకం, అలంకరణ, చతుష్టి ఉప మహాపూజ, 10 పారాయణాలు, చండీ హోమం, పూర్ణాహుతి, నైవేద్యంతో పాటు సాయంత్రం 5:30 గంటలకు సామూహిక సహస్రనామ కుంకుమార్చన, సాయంత్రం 6:30 గంటలకు సహస్ర దీపోత్సవం, ఊంజల్ సేవ, రాత్రి 8 గంటలకు మహాఆరతి, సామూహిక ఆరతి, గౌరీ పూజ తదితర పూజా కార్యక్రమాలతో పాటు 9 గంటలకు అన్నప్రసాద వితరణ, రాత్రి 10:35 గంటలకు అమ్మవారికి ఏకాంత సేవ తదితర పూజా కార్యక్రమాలుంటాయని గాజుల అంజయ్య తెలిపారు.